నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, ఊహించని పరిణామం గురించి మాట్లాడుకుందాం. అమెరికా అధ్యక్షుడు Donald ట్రంప్ అది కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మన భారతీయ వస్తువులపై సుంకాలను పెంచేశారు.
అవును, అది కూడా మామూలుగా కాదు. ఇరవై ఐదు శాతం నుంచి ఏకంగా యాభై శాతానికి, అంటే దాదాపు రెట్టింపన్నమాట. సెప్టెంబర్ నుంచి ఈ కొత్త బాదుడు మొదలవుతుందని కూడా చెప్పేశారు.
ఇంత ఆకస్మికంగా ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమేమై ఉంటుంది? అమెరికా ఏమంటుంది?
ఆ వాళ్ల ఆరోపణ ఏంటంటే, మనం రష్యా నుండి చమురు కొనుగోలు చేయడమే ప్రధాన కారణమంటున్నారు. ఇలా చేయడం వల్ల రష్యా యుద్ధానికి మనం, అంటే భారతదేశం, నిధులు సమకూరుస్తున్నామని ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులో పేర్కొన్నారు.
ఓహ్, అలాగా. మరి దీనిపై మన స్పందన ఎలా ఉంది? అంతర్జాతీయంగా ఏమంటున్నారు? అసలు దీని వెనుక వ్యూహమేంటి?
ఒక్క మాటలో చెప్పాలంటే, బయట నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా, అంటే అమెరికా లాంటి దేశాల నుంచి, భారతదేశం తన సార్వభౌమాధికారాన్ని, మన జాతీయ ప్రయోజనాల్ని కాపాడుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తోంది. ఒక బహుముఖ వ్యూహంతో వెళ్తోందనమాట.
అంటే కేవలం వాస్తవాలు చెప్పడమే కాదు, ఈ గొడవ వెనుక ఉన్న రాజకీయ, ఆర్థిక కోణాలు, మన వ్యూహాత్మక ఎత్తుగడలు, ఇవన్నీ అర్థం చేసుకోవాలి మనం. సరే, మొదటిగా భారతదేశం తక్షణ స్పందన ఎలా ఉంది?
మన విదేశాంగ శాఖ ఎంఈఏ చాలా స్పష్టంగా, గట్టిగా స్పందించింది. అమెరికా చర్యలు అన్యాయం, అసమంజసం అని ఖండించింది.
అంటే డైరెక్ట్గానా?
అవును, డైరెక్ట్గానే. మా చమురు దిగుమతులు మార్కెట్ ఆధారితం, మాకు నూట నలభై కోట్ల మంది ప్రజలున్నారు, వాళ్ల ఇంధన భద్రత మాకు ముఖ్యం అని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు.
అంతేకాదు, అమెరికా ద్వంద్వ వైఖరిని కూడా ప్రశ్నించినట్టున్నారు కదా?
నిజమే. అమెరికా, ఐరోపా దేశాలు కూడా రష్యా నుంచి యురేనియం, ఎరువులు, గ్యాస్ కొంటున్నాయి కదా. మరి వాళ్లు కొంటే తప్పులేదు, మేం కొంటే తప్పా అని లాజిక్ని గట్టిగా వినిపించారు.
ఆ అంటే మాకు మీ లెక్చర్లు అవసరం లేదు అన్నట్టుగా ఉందన్నమాట.
దాదాపు అలాగే. మా జాతీయ ప్రయోజనాల కోసం ఏం చెయ్యాలో అది చేస్తామని స్పష్టం చేశారు. దీనికి తోడు భారత సైన్యంలోని తూర్పు కమాండు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా పాకిస్తాన్కు ఆయుధాలిచ్చింది గుర్తుచేస్తూ ఒక ట్వీట్ లాంటిది చేసింది. అది పరోక్ష విమర్శే.
చరిత్రను గుర్తుచేశారు. మరి మన దేశంలో దీనిపై స్పందన ఎలా ఉంది? ప్రతిపక్షాలేమంటున్నాయి?
ట్రంప్ వాడిన భాష కొంచెం అవమానకరంగా ఉందనే భావన ఉంది. అందుకే ప్రభుత్వ వైఖరికి ప్రతిపక్షాల నుంచి కూడా కొందరు మినహా చాలా వరకు మద్దతు లభిస్తోందట.
ఇది తక్షణ స్పందన. మరి దీర్ఘకాలికంగా, వ్యూహాత్మకంగా ఏం చేస్తున్నారు?
ప్రధానంగా రెండు కీలకమైన అడుగులు కనిపిస్తున్నాయి. ఒకటి, రష్యాతో సంబంధాలు మరింత బలోపేతం చేసుకోవడం.
మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు ఇప్పటికే మాస్కో వెళ్లారు.
అవును, ఆ వార్త వచ్చింది.
అక్కడ చమురు, రక్షణ సరఫరాలు, ముఖ్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ డెలివరీ వేగవంతం చేయడం, వీటిపై చర్చలు జరిపారు. ఇంకా కొన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ యూనిట్లు కొనాలనే ఆలోచన, అలాగే బ్రహ్మోస్ క్షిపణుల గురించి కూడా చర్చలు జరుగుతున్నాయని సమాచారం.
బ్రహ్మోస్ కూడానా?
అవును, ఎనిమిది వందల kilometre range BrahMos one, BrahMos two రకాలను రష్యా అడుగుతోందంటున్నారు. అలాగే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు కూడా త్వరలో రష్యా వెళ్లనున్నారు. పుతిన్ గారి భారత పర్యటనకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అంటే రష్యాతో బంధం మరింత గట్టిపడుతోందన్నమాట. మరి రెండో వ్యూహం?
రెండోది చైనాతో సంప్రదింపులు. ప్రధాని మోదీగారు షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సమావేశం కోసం చైనా వెళ్తున్నారు కదా.
అవును.
అక్కడ అధ్యక్షుడు జీ జిన్పింగ్తో భేటీ అయ్యే అవకాశముంది. అమెరికా నుంచి ఒత్తిడి పెరుగుతున్న ఈ సమయంలో ఈ భేటీకి ప్రాధాన్యత పెరిగింది. ఇదంతా చూస్తుంటే అమెరికా లాంటి వాళ్లపై ఆధారపడటం తగ్గించి వేరే భాగస్వాములతో సంబంధాలు బలపర్చుకునే ప్రయత్నంలా ఉంది. దీన్నే వ్యూహాత్మక వైవిధ్యీకరణ అంటారు.
సరే, ఇవి దౌత్య వ్యూహాత్మక ఎత్తుగడలు. మరి ఆర్థికంగా ఎలా ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నారు? ఏదైనా ప్లాన్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఆర్థికంగా కూడా సిద్ధమవుతున్నారు. సెప్టెంబర్ కల్లా మన ఎగుమతిదారులను ఈ సుంకాల భారం నుంచి కాపాడటానికి సుమారు ఇరవై వేల కోట్లు, అంటే దాదాపు రెండు పాయింట్ మూడు బిలియన్ల డాలర్ల ప్యాకేజీ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.
హ్మ్, ఆ ప్యాకేజీలో ఏముండొచ్చు?
ఆ బహుశా చౌక రుణాలు, కొన్ని నియంత్రణలు సులభతరం చేయడం, లాజిస్టిక్స్ మెరుగుపరచడం, బ్రాండ్ ఇండియా పేరుతో ప్రచారం, ఇలాంటివుండొచ్చు.
ఇంకోవైపు దేశీయ మార్కెట్ మీద కూడా ఫోకస్ పెడుతున్నారా?
అవును, అదే. అమెరికా కొనకపోతే పోనీ, మన నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశీయ మార్కెట్లో అమ్ముకుందాం అనే ధోరణి కనిపిస్తోంది. ప్రధాని మోదీగారు కూడా భారతీయ వస్తువులనే కొనండి, బై ఇండియన్ అని పిలుపునిచ్చారు కదా, అది కూడా ఇందులో భాగమే.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం వినిపిస్తోంది. మనక్కూడా కొంత పరపతి, అంటే లెవరేజ్ ఉంది అంటున్నారు విశ్లేషకులు, బోయింగ్ విమానాల డీల్ గురించి.
అవును, అది పెద్ద డీల్. ఎయిర్ ఇండియా, ఆకాశ ఎయిర్ కలిపి దాదాపు వంద బిలియన్ల విలువైన బోయింగ్ విమానాలకు ఆర్డర్ ఇచ్చాయి.
మరి ఆ ఆర్డర్లను రద్దు చేసే అవకాశం ఉందంటారా?
అది ప్రభుత్వ అధికారిక ప్రకటన కాదుగాని, ఒకవేళ ఒత్తిడి మరీ ఎక్కువైతే ఆ ఆర్డర్లను రద్దు చేసి యూరోపియన్ ఎయిర్బస్ వైపు వెళ్లే అవకాశం లేకపోలేదు అని విశ్లేషకులు అంటున్నారు. అలాగే మన దేశంలో పనిచేస్తున్న పెద్ద పెద్ద టెక్ కంపెనీలున్నాయి కదా, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఫేస్బుక్ లాంటివి.
వాటిమీద అదనపు పన్నులు వేసే ఆలోచన కూడా ఉందా?
ఆ దిశగా కూడా ఆలోచనలుండొచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ బేరసారాలకు ఉపయోగపడే అంశాలన్నమాట.
మరి అంతర్జాతీయంగా వేరే దేశాలెలా స్పందిస్తున్నాయి? వాళ్లకు ఇలాంటి సుంకాల దెబ్బ తగిలింది కదా?
అవును, తగిలింది. స్పందనలు మాత్రం రకరకాలుగా ఉన్నాయి. ఉదాహరణకు బ్రెజిల్. వాళ్లమీద కూడా యాభై శాతం సుంకం వేశారు.
వాళ్ళేమంటున్నారు?
వాళ్లు ఏమాత్రం తగ్గట్లేదు.
డబ్ల్యూటీఓలో పోరాడతాం, ట్రంప్తో మాట్లాడేదే లేదు అని గట్టిగా చెబుతున్నారు.
మరికొన్ని దేశాలు?
కంబోడియా లాంటి దేశం బేరసారాలకు దిగింది. వాళ్ల సుంకం ముప్పై ఆరు శాతం నుంచి పంతొమ్మిది శాతానికి తగ్గింది. కాని బదులుగా వాళ్లు అమెరికా వస్తువులపై సుంకాలెత్తేసి ఇరవై బోయింగ్ విమానాలు కొంటామని ఒప్పుకున్నారు.
స్విట్జర్లాండ్ ఆందోళన పడుతోంది. కెనడా నిరాశ వ్యక్తం చేస్తూనే చర్చలు కొనసాగిస్తామంటోంది.
అంటే ట్రంప్ వైఖరి ఆర్థిక శాస్త్రం కంటే కూడా అహం, ఒప్పందాలు, అనూహ్యత వీటిపైన ఆధారపడున్నట్టుంది.
విశ్లేషకులు కూడా అదే అంటున్నారు. ఇదొక రకమైన బెదిరింపు వ్యూహంలా కనిపిస్తోంది. చివరికి ఏదో ఒక డీల్ కుదుర్చుకోవడం ఆయన పద్ధతే అనిపిస్తోంది.
సరే, మొత్తం మీద చూస్తే అమెరికా నుంచి వచ్చిన ఈ సవాలును ఎదుర్కోవడానికి భారతదేశం దౌత్యపరంగా, వ్యూహాత్మకంగా, ఆర్థికంగా చాలా గట్టిగానే సిద్ధమైనట్టు కనిపిస్తోంది. తన సార్వభౌమాధికారాన్ని, జాతీయ ప్రయోజనాల్ని కాపాడుకోవడానికి అన్ని వైపుల నుంచి ప్రయత్నిస్తోంది. రష్యా, చైనాలతో సంబంధాలు, దేశీయ ఆర్థిక వ్యవస్థ వీటిపై దృష్టి పెట్టింది.